Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి మంచి వీడియో అనుకుంటున్నారా? FBBS Vijayawada FBBS అండి. FFBS అంటే ఏంటి అంటే ఫ్యూచర్ బిజినెస్ బిల్డర్ స్కూల్. అంటే ఫ్యూచర్లో బిజినెస్ చేసేవాళ్ళు ఇంకా బాగా బిజినెస్ చేయడానికి కంపెనీ ఏర్పరిచిన ఒక ట్రైనింగ్ అనమాట. మీరు నేను చూపించే ట్రైనింగ్స్లో మా ట్రైనింగ్స్ ఏంటి, కంపెనీ ట్రైనింగ్స్ ఏంటి అనేది ఒక్కసారి మీరు గమనించుకోండి. మా ట్రైనింగ్స్ అంటే మా ఓన్ ఆర్గనైజేషన్ వాళ్ళు రన్ చేసే ట్రైనింగ్స్ ఉంటాయి అన్నమాట. మేము వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మా ఓన్ కోచెస్ అలా ఆర్గనైజ్ చేస్తారు. ఇది వచ్చేసి మొత్తం ఏపీ తెలంగాణ నుంచి కంపెనీ వాళ్ళు కండక్ట్ చేస్తారు. అంటే డిఫరెంట్ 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 కోచెస్ ఉంటారన్నమాట. నన్ను చాలామంది అడుగుతారు, మేడం మీరు ఆ మీటింగ్కి వెళ్ళలేదు, ఈ మీటింగ్కి వెళ్ళలేదంటే ఎవరు ఆర్గనైజేషన్ తరపున పెట్టే మీటింగ్స్కి వాళ్ళు వెళ్తారనమాట. కంపెనీ ట్రైనింగ్కి అయితే అందరూ ఉంటారు. నన్ను యూట్యూబ్లో చూసేవాళ్ళు, ఇన్స్టాలో అందరూ ఉంటారన్నమాట. ఈ ట్రైనింగ్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, అప్పుడు వచ్చిన బుజ్జి కోచెస్ ఉంటారు, అందరూ ఉంటారు. అలాంటిది FFBS ఇది త్రీ మంత్స్కి ఒక్కసారి జరిగిద్ది అనమాట. కంపెనీ కార్పొరేట్ ఏదైతే అంటే మన కంపెనీ హెర్బల్ లైఫ్ కంపెనీ ఏదైతే ఉందో అది కండక్ట్ చేసేదనమాట. వాళ్ళు ఎంత బాగా కండక్ట్ చేస్తారు అంటే అండి చాలా బాగుంటాయి. హాల్స్ కానీ అరేంజెస్ అరేంజ్మెంట్స్ కానీ చాలా చాలా బాగుంటాయి అనమాట. చాలా నీట్గా ఉంటాయి. ఫుడ్ కానీ, ఫుడ్ ఏంటి మేడం అందరికీ పెడతారా అంటే ఫుడ్ అందరికీ ఏం పెట్టరండి. ఎవరైతే క్వాలిఫై అవుతారు అంటే త్రీ మంత్స్లో ఎక్కువ పని చేసిన వాళ్ళకి ఫుడ్ ఉంటుందన్నమాట. మార్నింగ్ ఫుడ్, ఆఫ్టర్నూన్ ఫుడ్, అలా ఫ్రెష్ ఇలా ఉంటాయన్నమాట. నార్మల్ వాళ్ళకి నార్మల్గానే ఉంటుంది. అంటే ఏమి ఫుడ్ అక్కడ ప్రొవైడ్ వాళ్ళు ప్రొవైడ్ చేయరు, మనం కొనుక్కొని తీసుకోవాల్సి ఉంటుంది. క్వాలిఫై అయిన వాళ్ళకి క్వాలిఫై అవ్వని వాళ్ళకి వేరియేషన్ కరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. అంటే మనం కష్టపడ్డందుకు ఫలితం ఏమిటి అనేది కార్పొరేట్ నీట్గా చూపించేసిద్ది. అది నిజమే. ఎందుకు అంటే ఇవాళ నేను క్వాలిఫై అయ్యాను, క్వాలిఫై అని హ్యాపీగా ఉన్నాను. ఒకవేళ నేను క్వాలిఫై అవ్వలేదనుకోండి, నాకు అనిపించింది నేను దానికి క్వాలిఫై అవ్వాలి, నేను కష్టపడాలి, నేను ముందుకెళ్ళాలి అని. అది కనుక పెట్టలేదు, అందరిని ఒకే క్రౌడ్లో కూర్చోపెడితే నాకు ఎందుకు కష్టపడాలనిపిస్తుంది? లేదు కదా. సోమరిపోత అయిపోతారనమాట మనుషులు. ఇది నేను ఫస్ట్లో దీని అర్థమయ్యే అర్థమయ్యేది కాదు నాకు ఫస్ట్లో. దీని ఫిలాసఫీ ఏంటి, ఎందుకు అలా విడదీస్తారు జనాన్ని అనేది అర్థమయ్యేది కాదు. తర్వాత నాకు అర్థమైంది, మనం కష్టపడాలి. మనిషి కష్టపడాలంటే ఏదో ఒక పెయిన్ ఉండాలి. ఆ పెయిన్ అలా క్రియేట్ చేస్తారు. దానివల్ల కూడా మళ్ళీ ప్రాఫిట్ మనకే. కష్టపడితే ఏమొస్తాయి? మనీ వస్తుంది. మనీ వస్తే ఏంటి, మనకే ఉంటుంది, ఎవరికి ఇవ్వం కదా, మనం సంపాదించుకున్న మనీ. మనల్ని మంచిగా చేయడానికి ఇలాంటి క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయని నాకు అర్థమైందనమాట. ఇవాళ మీకు కూడా ఏంటో చెప్పాలనిపించింది, వీడియో స్టార్టింగ్లో చెప్పేస్తున్నాను. ఇంతమంది ఈ కంపెనీలో ఎంతోమంది వేల జీవితాలు మార్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ట్రైనింగ్ తీసుకున్నాను అనమాట. నేను ఒక త్రీ టైమ్స్ అయితే ఈ బిగ్ స్టేజ్ ఎక్కాను, రికగ్నేషన్ తీసుకున్నాను. నేను వెళ్ళిన కొత్తలో స్టార్టింగ్ అంటే కోచ్గా స్టార్ట్ అయిన ఫస్ట్ ఎఫ్బీబీఎస్లు ఉంటాయి కదండి, అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టార్టింగ్ డేస్లో. అప్పుడు నాకు ఎలా అనిపించేది అంటే ఆ స్టేజ్ నేను ఒక్కసారన్నా ఎక్కగలుగుతానా, ఒక్కసారన్నా ఎక్కగలుగుతానా అనుకున్నాను.
ఎక్కాలి అని గోల్ పెట్టుకున్నాను. ఎక్కడానికి అంటే దేవుడు నా గోల్ని ఇంత త్వరగా రీచ్ చేస్తాడు అనుకోలేదు. Because ఇంత త్వరగా ఎలా రీచ్ అయ్యారు అని కూడా మీరు అడగచ్చు. అది మెయిన్ మా స్పాన్సర్ సపోర్ట్ అండి. అస్సలు ఎన్ని చెప్పినా తక్కువే అనమాట. అంటే ఒక గోల్ నిర్దేశించి దానికి ఏం పని చేయాలి, ఎలా చేయాలి చెప్పి నన్ను ఒక్క అడుగు కూడా వెనక్కి వేయనీయకుండా అన్ని అడుగులు ముందే వేయాలి అని చెప్పి ముందుకు తీసుకెళ్ళేది మా స్పాన్సర్ అనమాట. ఇప్పుడు ఆల్వేస్ నాకు సపోర్ట్గా ఉంటారు. అందువల్ల నేను ఎర్లీగా తొందరగా ముందుకు వెళ్ళగలిగాను, తొందరగా చేయగలుగుతున్నాను అన్నీ. అంటే మీరు అందరూ అనుకుంటారు, మేడం మీరు మీ మీ కింద జాయిన్ అయితే మీరు మాకు సపోర్ట్ చేస్తారా? ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారండి. ఎందుకు సపోర్ట్ చేయం చెప్పండి? మేము కూడా ఎలా అయితే నేను ఎర్లీ స్టేజ్లో ఉండి బాధపడి ఉంటానో, నాకు వచ్చిన కోచెస్ కూడా అలాగే బాధపడతారు ఫైనాన్షియల్గా కానీ లేదు ఇంకొక రకంగా కానీ అని నాకు అర్థమవుతుంది అనమాట. ఎవ్వరూ ఏంటంటే అయిపోయిన కాలాన్ని ఎవరు మర్చిపోరు కదండి. అయిపోయిన కాలాన్ని నేను మర్చిపోను. ఎవ్వరు ఏ స్టేజ్కి వెళ్ళినా ఎవ్వరూ మర్చిపోరు అనమాట. అంటే ఓ మేడం మీరు హెర్బల్ లైఫ్లో ఉన్న స్టేజెస్ అన్నీ కంప్లీట్ చేశారంటే అన్నీ ఏం కంప్లీట్ చేయలేదు, నేను కంప్లీట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి ఇంకా. అంటే ఇంకా చాలా పెద్ద పెద్దవి నేను కంప్లీట్ చేయాలి, చేస్తాను కూడా. ఈ న్యూ ఇయర్కి చాలా గోల్స్ ఉంటాయి కదండి. ఆ గోల్స్లో కనుక మీకు ఇన్కమ్ గోల్స్ ఉన్నాయి, వెయిట్ లాస్ గోల్స్ ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక కమ్యూనిటీని నేను నమ్ముకోవాలి, కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే చాలా మార్కెటింగ్ ఉంటాయి, చాలా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీస్ ఉంటాయి. కానీ హెర్బల్ లైఫ్లో మీకు ఏంటంటే డైరెక్ట్గా సపోర్ట్ దొరుకుతుంది. ఇలా కోచ్ సపోర్ట్ కానీ ఇట్లా మీ పైన వాళ్ళ సపోర్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది అనమాట. మీరు మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మీరు వెయిట్ లాస్కి జాయిన్ అయినా సరే మీ వెయిట్ లాస్ గోల్స్ మీరు రీచ్ అవ్వడానికి మేము చాలా హెల్ప్ చేస్తాం. చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాం. జూమ్ కాల్స్ పెడతాము, మీకు ప్రొడక్ట్ త్వరగా అంటే టైంకి అందేలాగా చూసుకోవడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ప్రొడక్ట్ రావడం మీ ఇంటికి, అంటే మీ హోమ్ డెలివరీ అవ్వడము, మీకు డైరెక్ట్ జూమ్ కాల్స్, వర్కౌట్స్ ఇవన్నీ అందేలాగా చూడడం. మేము అందరం కూడా చాలా బరువు తగ్గి ఆరోగ్యం తీసుకొని ఈ ఆరోగ్యాన్ని పది మందికి పంచాలని ఇలా తయారై ముందు ముందుకు వచ్చాము. మేము ఆరోగ్యాన్ని ఇవ్వడానికే ఉన్నాము. మీరు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఇక్కడ కొత్త నెంబర్కి కాల్ చేయండి. ఓవర్ వెయిట్గా ఉండడం అనారోగ్యం మీ అందరికీ తెలుసు. మీరు వెయిట్ తగ్గితే ఆరోగ్యం, అది మీకు తెలుసు. మీరు కనుక న్యూ ఇయర్లో ఇలాంటి గోల్స్ పెట్టుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైం న్యూ ఇయర్ కొంతమంది ఇన్కమ్ గోల్స్ కూడా పెట్టుకుంటారు. మీరు ఇన్కమ్ గోల్స్ పెట్టుకుంటున్నారు, మంచి కమ్యూనిటీ కోసం, మంచి కోచెస్ కోసం వెయిట్ చేస్తున్నారు, మంచి మెంటర్ నెంబర్ అంటే వాళ్ళు ఉంటుంది కొంతమందికి వీళ్ళ దగ్గర జాయిన్ అవ్వాలి, వీళ్ళ దగ్గర జాయిన్ అయితే నా జీవితం మారిద్దని. మీ జీవితం నిజంగా మారిద్ది. మారాలి, జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు కోచ్ ఐడి దొరుకుతుంది, కస్టమర్ ఐడి దొరుకుతుంది. కస్టమర్ ఐడి ఫ్రీగా దొరుకుతుంది, కోచ్ ఐడి కూడా మీకు నా వైపు నుంచి ఫ్రీగానే దొరుకుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా కాంటాక్ట్ అవ్వండి. ఇంత వేల మందిలో స్టేజ్ ఎక్కడం చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. నేను ఫస్ట్లో వెళ్ళినప్పుడు అనుకునేదాన్ని ఇలా ఒక్కరోజైనా నేను స్టేజ్ ఎక్కుతానా అని. ఖచ్చితంగా ఎక్కాను, త్రీ టైమ్స్ ఎక్కాను, త్రీ రికగ్నేషన్స్లో ఉన్నాను. Thank you so much మీ అందరికీ. నన్ను అంటే నన్ను చాలా బిలీవ్ చేస్తారు మీరందరూ. ఆ బిలీవ్నెస్ నేను ఎప్పుడు పోగొట్టుకోను, జీవితాంతం చాలా నమ్మకంగా ఉంటాను. నమ్మకం పోతే రాదు, డబ్బులు పోతే వస్తాయి కానీ నమ్మకం అయితే పోతే రాదు. ఆ నమ్మకాన్ని ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంచుకుంటారనమాట. ఇది నేను నా వైపు నుంచి చేసే ప్రామిస్. మీరు కనుక ఒకవేళ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే త్వరగా కాంటాక్ట్ అవ్వండి. బాయ్ బాయ్ అండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని.
నెక్స్ట్ వీడియో ఉందండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి బౌన్స్ బ్యాక్ అకాడమీ మా ట్రైనింగ్ వీడియో ఉంటుంది. ఆ వీడియో కూడా రేపు పోస్ట్ చేస్తాను, కుదిరితే ఈవినింగ్ పోస్ట్ చేస్తాను, చూడండి, ఓకేనా? తర్వాత మీకు వెయిట్ లాస్ వీడియోస్ పెడుతూ ఉంటాను.